అందరికీ నమస్కారం. శ్రీకాకుళం జిల్లా కూటమి పదాధికారులకి, నాయకులకి మరియు రవాణా శాఖ అధికారులకి మా పాతపట్నం మండలం ప్రజలు కోరుకునేది ఏంటంటే, ఫ్రీ బస్సులు వేశారు ఆడవాళ్ళకి, చాలా బాగుంది. కాకపోతే అరవై మంది ఎక్కవలసిన వాళ్ళు నూట ఇరవై మంది వందకు పైగా ఎక్కుతున్నారు. చాలా ప్రాబ్లం అవుతుంది. దీనికి రెండు డోర్లు ఉండే బస్సులు ఈ రూట్లో వేయవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ప్రతి ఇక్కడ పేదవాళ్ళు ఎక్కువ, అంటే పూర్ వీళ్ళు ఎక్కువ, తర్వాత జబ్బులు ఎక్కువ. ప్రతి వాళ్ళు బలగా లేదంటే ఇది జ బలగా ఇంకోటి రాగోలు వెళ్ళవలసి వస్తుంది. వచ్చేటప్పుడు ఆ వెనక నుంచి అరవై మంది, డెబ్బై మంది, తొంభై మంది బస్సులు ఎక్కుతున్నారు కాబట్టి వెనక నుంచి రావాలంటే చాలా కష్టపడవలసి వస్తుంది. పేషెంట్లు ఏదైనా ఆపరేషన్ అయ్యి లేదంటే బాగోలేని వాళ్ళు, చేతికి ఇంజక్షన్లు ఉంటాయి, ఇవన్నీ రావాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. అందుకు వెనక డోర్ ఉండేది బస్సులు వేయవలసిందిగా కోరుతున్నాము. తర్వాత మా పాతపట్నంలో జనాలకి ఎక్కువ ఉన్నారు. అందరూ కార్లు కొనుక్కునే కెపాసిటీ ఉంది కానీ ఎవరు కార్లు కొనుక్కోరు, బస్సులో వెళ్ళవలసి వస్తుంది ఏదైనా బాగులేకపోతే. ఎందుకంటే కార్లు కొనుక్కుంటే వీధుల్లోకి వెళ్ళవు కార్లు, వీధి చివర బంధించి ఉంటారు. ఒక ఆటో కూడా వెళ్ళదు. ఆటో వెళ్తుందేమో, సైకిలు, మోటార్ సైకిలు, బైక్స్ వెళ్తాయి. ఆటోలో పెద్ద పెద్దవి వెహికల్స్ ఏమి వెళ్ళవు. అందరికీ కార్లు కొనే కెపాసిటీ ఉంది కానీ ఎవరికి కార్లు కొనరు, ఎందుకంటే వీధుల్లో తిరగలేరు కార్లు వేసుకొని. నాయకులు ఉన్నారంటే వాళ్ళు మెయిన్ రోడ్లు ఉన్నారు కాబట్టి వాళ్ళు చక్కగా కార్లు కొనుక్కొని మెయిన్ రోడ్డు అంతా వెళ్ళిపోతారు. ఈ వీధుల్లోకి వచ్చిన పని వాళ్ళకి లేదు కూడా. ఏ వీధి వీధుల్లో వచ్చిన పని ఏంటి నాయకులకి, వీధుల్లో తిరగరు కదా. అందుకు ఇక్కడ ఉన్న వాళ్ళు అయితే పాపం డబ్బులు ఉండి ఇబ్బంది పడుతున్నారు. మళ్ళీ మా పాతపట్నంలో అందరూ కూడా టీచర్లు చాలామంది ఉన్నారు, వందల కొద్ది టీచర్లు ఉన్నారు. అందరికీ డబ్బులు ఉన్నాయి. కార్లు కొనుక్కుందామంటే వీధుల్లో తిరగలేకపోతున్నారు. అందుకే ఎవరు కొనక, ప్లేస్ లేక, తిరగలేక, కట్టుకోలేక, అంటే జాగా లేకే కొనలేదు తప్ప డబ్బులు లేక కాదు. ఇదంతా కొద్దిగా ఆలోచించి ఈ ఆర్టీసీ రవాణా రెవెన్యూ అది రవాణా అధికారులకి రిక్వెస్ట్ చేస్తున్నాం, డోరు వెనకున్నది పెట్టండి. ఎందుకంటే ఎక్కువ మంది అయిపోతున్నారు, వంద మంది ఎక్కిపోతున్నారు. మరి ఫ్రీ కాబట్టి బస్సు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒకే కండక్టర్ కూడా ఈ చివరికి నుంచి ఆ చివరికి రావాలన్నా సరే కష్టం, లేదంటే చాలా ఇబ్బంది, దిగాలన్నా ఇబ్బంది, అరగంట పడుతుంది వెనకున్న వాళ్ళు ముందుకు రావాలంటే. ఎందుకంటే ఈ మధ్యలో నిలబడిన వాళ్ళే ఎక్కువ. ఇది పరిస్థితి. కొద్దిగా ఇది గమనించి కూటమి నాయకులు కొద్దిగా ఆలోచించి ఇది కొద్దిగా పై అధికారులకి చెప్పి, లేదంటే పై మినిస్టర్తో మాట్లాడి చేయవలసిందిగా రిక్వెస్ట్ చేసుకోండి. ఎందుకంటే మా పాతపట్నంలో యాభై వేల మంది ఉన్నారు జనాలు. యాభై వేల మందికి సరైన హాస్పిటల్ లేదు, గవర్నమెంట్ హాస్పిటల్. వీళ్ళంతా చాలా పేదవాళ్ళు కాబట్టి ఎంతమంది బాగోలేకపోయినా ఎవరికి ఏమైనా సరే శ్రీకాకుళం వెళ్ళవలసి వస్తుంది. అక్కడ డే అండ్ నైట్ హాస్పిటల్కి కానీ, ప్రైవేట్ అయితేనేమి, హాస్పిటల్కి జెమ్స్ అయితేనేమి, రాగోలు అయితేనేమి, బలగ అయితేనేమి వీళ్ళు వెళ్ళి రావాలి కాబట్టి ఇంత ఇబ్బంది పడుతున్నాం. ఎందుకంటే మా పాతపట్నంలో ధర్మ హాస్పిటల్ ఉంది కానీ గవర్నమెంట్ హాస్పిటల్ సరైన పరికరాలు లేవు. అక్కడ కానీ జాయిన్ చేశాను అంటే మరి ఇంటికి రారు, అక్కడ నుంచి అక్కడ పైకే పోతారు. అందుకని వీళ్ళు జడ్స్ ఎవరు వెళ్ళరు. ఈ డాక్టర్లు కూడా అక్కడికే రిఫర్ చేసేస్తారు. ఇక్కడ ఏం లేవమ్మా, మీరు శ్రీకాకుళం వెళ్ళిపోండి అని రిఫర్ చేస్తారు డాక్టర్లు.